Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్న పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కోలార్ కలకడలో చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. ఇంచుమించుగా రెండు రెండు మార్కెట్లో సేమ్ ధరలు వెళ్ళాయి. కోలార్లో థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹70 third quality Kolar. Second క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹130 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹90 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹90 to ₹120 first quality. ఇక కలకడలో కూడా చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹140 Kalakada top rate. Please subscribe.